నా ప్రియమైన వృద్ధ సహచరులారా, మీ వయస్సు 65, 70 లేదా 80 దాటితే మీ కాళ్లు ఇకపై సహకరించడానికి నిరాకరిస్తున్నాయి. మీ మోకాళ్లు మరియు కీళ్లలో తీవ్రమైన నొప్పి, దృఢత్వం మరియు నిరంతర కండరాల సంకోచాలు మిమ్మల్ని ఇంటి నాలుగు గోడల మధ్య ఖైదీ చేసి ఉంటే, ఈ సందేశం నేరుగా భగవంతుని నుండి మీకోసమే వచ్చింది. అవును, మీరు మీ మనవళ్లతో ఆలయ గట్టలెక్కిన రోజులు, గ్రామ పండుగల్లో ఆనందంగా ఆడుకున్న రోజులు లేదా స్నేహితులను కలవడానికి బజారుకు నడిచిన రోజులు ఇప్పుడు కేవలం కలలుగా మిగిలిపోయాయి. ఇప్పుడు మీ సొంత ఇంట్లో బాత్రూం వరకు వెళ్లడం కూడా యుద్ధంలా అనిపిస్తుంది. ప్రతి అడుగుకు నొప్పి గుచ్చుకోవడం మరియు తడబడిపోయే భయం మీతో ఉంటుంది. కానీ నేను మీతో ఒక వాగ్దానం చేస్తున్నాను. మీరు ఈ వీడియోను పూర్తిగా చూసి నేను చెప్పిన మాటలను పాటిస్తే కేవలం 15 రోజుల్లోనే మీ తడబడే కాళ్లల్లో కొత్త జీవం రావడమే కాకుండా అవి ఇనుములాంటి బలంగా మరియు గుర్రంలాంటి వేగంగా మారతాయి. మీరాలోచిస్తున్నారేమో, ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది ఏం మాయాజాలం కాదు. మీ వంటగదిలోనే ఉన్న ఆయుర్వేదంలోని ఆ 5 అమూల్యమైన ఉపాయాల చమత్కారమే. వాటిని నీటిలో నానబెట్టి తినడానికి ఒక ప్రత్యేక పద్ధతి తెలుసుకోవాలి. నా ఒక రోగి 78 ఏళ్ల రామస్వరూప్ గారు, రిటైర్డ్ స్కూల్ మాస్టర్, అంత బాధలో ఉన్నారు, వీల్చైర్ సహాయం కూడా తీసుకున్నారు. ఆయన కుమార్తె ఏడుస్తూ నాతో, డాక్టర్ గారు, నాన్న ఇకపై తన మనవడితో కూర్చుని ఆడలేరు అని అన్నారు. కాని వారు నేను చెప్పిన ఈ ఒకటిని నీటిలో నానబెట్టి తినడం మొదలుపెట్టగానే కేవలం 10 రోజుల్లో ఆయన నా క్లినిక్కు నడిచివచ్చి, డాక్టర్ గారు, నాకు నా కాళ్లు తిరిగి వచ్చినట్లు అనిపిస్తోంది అన్నారు. ఆయన కళ్లల్లో కన్నీళ్లు, ముఖంపై చిరునవ్వు చూసి నా హృదయం సంతోషంతో నిండిపోయింది. నేను మీరు లేదా మీ కుటుంబంలోని ఏ వృద్ధుడూ కూడా వృద్ధాప్యం అంటే నొప్పి మరియు బంధనాలు అని ఆలోచించకూడదనుకుంటున్నాను. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 2025 నివేదిక ప్రకారం 70% కంటే ఎక్కువ వృద్ధులలో కాళ్ల బలహీనత మరియు నొప్పికి ప్రధాన కారణం కాల్షియం, విటమిన్ డి మరియు ప్రోటీన్ లోపమే, ఏదైనా భయంకరమైన వ్యాధి కాదు. మరియు ఎయిమ్స్ ఢిల్లీ ఒక అధ్యయనం ప్రకారం సరైన ఆహార పదార్థాలను సరైన విధంగా తీసుకుంటే 90 ఏళ్ల వయసులో కూడా ఎముకల బలాన్ని 60% వరకు పెంచవచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా ఉన్నారా మీ కాళ్ల నుండి నొప్పి మరియు దృఢత్వాన్ని పీల్చేసే ఆ మాయాజాల ఉపాయాన్ని తెలుసుకోవడానికి? మీరు కూడా ఎవరి సహాయం లేకుండా, తడబడకుండా మీ మనవడి చెయ్యి పట్టుకుని ఆలయం వరకు నడవాలనుకుంటున్నారా? అవునంటే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే నేను మీతో ఆ 5 రహస్యాలను పంచుకోబోతున్నాను. వాటిని నీటిలో నానబెట్టి ఉదయం తినడం వల్ల మీ ఎముకలు అంత బలంగా మారతాయి. 90 ఏళ్లలో కూడా మీకు నడవడానికి కర్ర లేదా ఎవరి సహాయం అవసరం లేకుండా మీరు పరిగెత్తడం మొదలుపెడతారు. మరియు వీడియో చివరిలో ఈ ఉపాయాల ప్రభావాన్ని 10 రెట్లు పెంచే 3 ఆయుర్వేదిక అలవాట్లను కూడా చెబుతాను.
కాబట్టి కమెంట్లో తప్పక రాయండి, హా డాక్టర్ గారు, మీరు కూడా మీ కాళ్లను ఇనుములాంటివిగా బలపరచాలనుకుంటున్నారా? మరియు మీరు నన్ను ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా చెప్పండి. మీరు నా ఢిల్లీ, పాట్నా, ఇందోర్ లేదా లక్నో సహచరులా? నేను ప్రతి కమెంట్ను చదువుతాను మరియు మీ ప్రతిస్పందన కోసం ఎదురుచూస్తున్నాను. మొదటి ఉపాయం వినగానే మీరు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ వీడియోను మధ్యలో వదిలేకండి. స్నేహితులారా, కాళ్ల తడబడడం, మోకాళ్ల నొప్పి మరియు రోజంతా కూర్చొని ఉండడం వల్ల కీళ్లల్లో దృఢత్వం రావడం సామాన్య సమస్య కాదు. ఇది మీ శరీరం నుండి ఒక లోతైన సంకేతం. మీ ఎముకలకు మరియు కండరాలకు అవసరమైన పోషకాలు లభించటం లేదని. మీరు ఉదయం లేచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటి ఆవరణలో నడవాలనుకుంటున్నారు. మీ మనవడిని స్కూల్కు వదిలేయాలనుకుంటున్నారు లేదా బాల్య స్నేహితులతో చాయ్ దుకాణంలో కూర్చుని పాత రోజుల గుర్తులు తాజా చేసుకోవాలనుకుంటున్నారు. కానీ కాళ్ల నొప్పి మిమ్మల్ని మానసికంగా మరియు శారీరకంగా ఒక గదిలో ఖైదీ చేస్తుంది. అతిపెద్ద విషయమేమిటంటే మీరు భయపడతారు, ఒకరోజు పడిపోయి ఎముక విరిగిపోకూడదు అని. ఎందుకంటే ఈ వయస్సులో ఎముకలు కలిసిపోవడం సులభం కాదు మరియు మీరు మీ పిల్లలపై భారం కావాలనుకోరు. ఈ భయం, ఈ అసహాయతా భావన మీ జీవిత ఆనందాలను దోచుకుంటుంది. కాని నేను మీకు ఇవాళ చెబుతున్నాను, ఈ పరిస్థితి శాశ్వతం కాదు. టోక్యో జెరియాట్రిక్ ఇన్స్టిట్యూట్ 2025 పరిశోధన ప్రకారం 75% వృద్ధులలో ఎముకల బలహీనతకు ప్రధాన కారణం పోషకాల సరైన శోషణ లేకపోవడమే, వయసు పెరగడం కాదు. మీరు పొడి గింజలు లేదా బీజాలను నేరుగా తింటే మీ జీర్ణ వ్యవస్థ వాటి పోషకాలను పూర్తిగా గ్రహించదు. కాని వాటిని రాత్రంతా నీటిలో నానబెడితే అవి అంకురించే ప్రక్రియ మొదలవుతుంది మరియు వాటిలోని కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ మరియు ప్రోటీన్ మీ శరీరానికి 100 రెట్లు ఎక్కువగా శోషించబడే రూపంలోకొస్తాయి. అందుకే నానబెట్టిన వస్తువులు అద్భుతమైన ఔషధంలా పనిచేస్తాయి. ఆయుర్వేదం చెబుతుంది, నానబెట్టడం వల్ల ఆహార పదార్థాల గురుత్వం తగ్గుతుంది మరియు జీర్ణం సులభమవుతుంది. దీనివల్ల వాతదోషం శాంతించి అస్థిధాతు బలపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఆ 5 చమత్కార ఉపాయాల గురించి తెలుసుకుందాం. వాటిని నీటిలో నానబెట్టి ఉదయం తినడం వల్ల మీ కాళ్ళు మరియు మోకాళ్ల నొప్పి పూర్తిగా తొలగిపోయి మీ ఎముకలలో ఇనుములాంటి బలం వస్తుంది. మొదటి ఉపాయం, నానబెట్టిన మెంతులు అక్రోట్ జట. స్నేహితులారా, మెంతులు మీరు కూరల్లో తడకకు ఉపయోగిస్తారు. కాని ఒక చెంచా మెంతులు, 2 అక్రోట్ గింజలను రాత్రంతా ఒక గ్లాసు స్వచ్ఛమైన నీటిలో నానబెడితే ఈ జట మీ కాళ్లకు అమృతమవుతుంది. మెంతుల్లో ఐరన్, కాల్షియం మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల కీళ్లవాపును తక్షణమే తగ్గిస్తాయి మరియు రక్తనాళాల్లో గడ్డలను తొలగిస్తాయి. అక్రోట్ ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్లతోనూ ప్రోటీన్తోనూ నిండి ఉంటుంది. ఇది కండర శిథిలాన్ని సరిచేసి కొత్త కణాలను నిర్మిస్తుంది. రెండూ నానబెట్టినప్పుడు వాటిలోని ఫైటిక్ యాసిడ్ అనే పదార్థం నాశనమవుతుంది. దీనివల్ల పోషకాల శోషణకు అడ్డంకి కలుగుతుంది. దీనివల్ల మీ శరీరానికి పూర్తి కాల్షియం మరియు ప్రోటీన్ లభిస్తుంది.
హార్వ్ హెల్త్ ఒక అధ్యయనం ప్రకారం నానబెట్టిన మెంతులు మరియు అక్రోట్ జట వృద్ధులలో ఎముకల సాంద్రతను 40% వరకు పెంచుతుంది మరియు కీళ్ల నొప్పిని 15 రోజుల్లో సగం తగ్గిస్తుంది. నా ఒక రోగి 78 ఏళ్ల సుశీలాదేవి, లక్నో నుండి, వారి మోకాళ్ల నొప్పి అంత ఎక్కువగా ఉండేది వారు గట్టలెక్కలేరు. నేను వారికి ఈ ఉపాయం చెప్పాను. మొదట వారు డాక్టర్ గారు, మెంతులు కష్టంగా ఉంటాయి, ఎలా తింటాను అన్నారు. కాని నా వివరణ తర్వాత వారు 12 రోజులు నిరంతరం తిన్న తర్వాత ఫోన్ చేసి, ఇవాళ నేను ఆగకుండా 3వ అంతస్తు వరకు ఎక్కాను మరియు నా మోకాళ్లలో మంట శాశ్వతంగా పోయింది అన్నారు. ఆయన గొంతులో ఆత్మవిశ్వాసం విని నేను భావోద్వేగపడ్డాను. ఎలా చేయాలి? రాత్రి నిద్రపోయే ముందు ఒక చెంచా మెంతులు, 2 అక్రోట్లను విరిచి ఒక గ్లాసు నీటిలో వేసి మూసి ఉంచండి. ఉదయం లేచిన వెంటనే ఆ నీటిని త్రాగి మెంతులు, అక్రోట్లను బాగా నమిలి తినండి. జాగ్రత్త! మీకు డయాబెటీస్ ఉంటే మెంతులు మాత్రమే అర చెంచా తీసుకోండి మరియు అక్రోట్లను నానబెట్టకుండా తినవద్దు. ఈ ఉపాయం మీ కాళ్లలో శక్తిని నింపుతుంది మరియు కాల్షియం లోపాన్ని మూలాన్నే తొలగిస్తుంది. కమెంట్లో తప్పక రాయండి, ఈ ఉపాయాన్ని ఇవాళే ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారా?
రెండవ ఉపాయం: నల్ల నువ్వులు మరియు ఎండు ద్రాక్షలు. సోదర సోదరీమణులారా, నల్ల నువ్వులు ఆయుర్వేదంలో ఎముకలకు అతిపెద్ద స్నేహితుడిగా పరిగణించబడతాయి. మరియు వాటిని తీపి మరియు వెచ్చని గుణాలుగల ఎండు ద్రాక్షలతో నానబెట్టి తినడం వల్ల కాళ్ల నొప్పి మరియు బలహీనతకు రాంబాణ ఔషధం అవుతుంది. నల్ల నువ్వులలో తెల్ల నువ్వుల కంటే 3 రెట్లు ఎక్కువ కాల్షియం, ఐరన్ మరియు కాపరుంటాయి. ఇవి నేరుగా మీ ఎముకల మ్యాట్రిక్స్కు బలాన్నిస్తాయి మరియు ఆస్టియోపోరోసిస్ ప్రక్రియను ఆపుతాయి. ఎండు ద్రాక్షలు. ఎండు ద్రాక్షలు పొటాషియం మరియు బోరాన్తో నిండి ఉంటాయి. ఇవి శరీరంలో కాల్షియం శోషణ సామర్థ్యాన్ని పెంచుతాయి మరియు కండరాల సంకోచాలను తక్షణమే శాంతపరుస్తాయి. రాత్రంతా నీటిలో నానబెట్టడం వల్ల నువ్వుల చెమ్మ నరమవుతుంది మరియు వాటిలోని నూనె మరియు పోషకాలు బయటకు వస్తాయి. దీనివల్ల అవి జీర్ణం కావడానికి తేలికగా మరియు ప్రభావవంతంగా మారతాయి. జర్నల్ ఆఫ్ జెరియాట్రిక్ మెడిసిన్ ఒక పరిశోధన ప్రకారం నియమితంగా నానబెట్టిన నల్ల నువ్వులు మరియు ఎండుద్రాక్షలు తినే వృద్ధులలో ఎముక విరగడం ప్రమాదం 50% తగ్గింది మరియు కాళ్ల కండరాల బలంలో 30% మెరుగుదల కనిపించింది. నా దగ్గర అలహాబాద్ నుండి 80 ఏళ్ల కృష్ణకుమార్ గారు వచ్చారు. వారి తడబడే కాళ్ల వల్ల ఎప్పుడూ భయంతో ఉండేవారు. వారు నన్నడిగారు, డాక్టర్ గారు, నేను మళ్లీ నా తోటలో వెళ్లి నా ఇష్టమైన గులాబీ మొక్కలను చూడగలనా? నేను వారికి ఈ ఉపాయమిచ్చాను. కేవలం 15 రోజుల తర్వాత వారి కుమారుడు నాకు ఫోటో పంపాడు. అందులో కృష్ణకుమార్ గారు తోటలో నిలబడి నవ్వుతున్నారు మరియు మెసేజ్లో పాపా ఇప్పుడు కర్ర లేకుండా గంటల తరబడి తోటలో పనిచేస్తున్నారు అని రాశారు. దీన్ని చూసి నా కళ్ళు నీరుగారాయి. ఎలా చెయ్యాలి?
2 చెంచాల నల్ల నువ్వులు మరియు 8-10 ఎండు ద్రాక్షలులను ఒక గిన్నె నీటిలో రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఆ నీటిని తాగండి మరియు నువ్వులు, ఎండు ద్రాక్షలులను బాగా నమిలి తినండి. రుచికి కొంచెం బెల్లం కలపవచ్చు. జాగ్రత్త, మీ షుగర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటే ఎండు ద్రాక్షలు బదులు నువ్వులు మాత్రమే నానబెట్టి తినండి మరియు బెల్లం వెయ్యవద్దు. ఈ ఉపాయం మీ ఎముకలలో బలాన్ని నింపుతుంది మరియు మీకు ఇనుములాంటి శక్తినిస్తుంది. కామెంట్లో తప్పక చెప్పండి, మీరెప్పుడైనా నల్ల నువ్వులు మరియు ఎండుద్రాక్షలులను కలిపి నానబెట్టి తిన్నారా? మూడవ ఉపాయం, అవిసె గింజలు మరియు ఖర్జూరం శక్తి. నా ప్రియమైన సహచరులారా, మీ కాళ్లలో వాపు మరియు మంట సమస్య ఉంటే, నడుస్తున్నప్పుడు మోకాళ్ల నుండి శబ్దం వస్తుంది మరియు కీళ్లలో నూనె అయిపోయినట్లు అనిపిస్తుంది, అయితే ఈ ఉపాయం మీకోసమే తయారైంది. అవిసె గింజలు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, లిగ్నాన్లు మరియు ఫైబర్ యొక్క అత్యున్నత సమృద్ధిమైన మూలం. ఇవి శరీరంలో వాపు కలిగించే అంశాలను ఆపుతాయి మరియు కీళ్లకు సహజ చిక్కని ఇస్తాయి. ఖర్జూరం మెగ్నీషియం, పొటాషియం మరియు విటమిన్ B6తో నిండి ఉంటాయి. ఇవి కండరాలు మరియు నరాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరుస్తాయి మరియు సంకోచాలను మూలాన్నే తొలగిస్తాయి. ఒక చెంచా అవిసె గింజలు మరియు 2 మృదువైన ఖర్జూరాలను ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో రాత్రంతా నానబెట్టితే అవిసె సక్తచెమ్మ నరమవుతుంది మరియు దాని లోపలి గోండులాంటి పదార్థం బయటకు వస్తుంది. ఇది కీళ్లకు సహజ లూబ్రికెంట్లో పనిచేస్తుంది. బ్రిటిష్ జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్లో ప్రచురించబడిన ఒక అధ్యయనంలో నియమితంగా నానబెట్టిన అవిస మరియు ఖర్జూరం తినే వృద్ధులలో కీళ్ల నొప్పి 65% తగ్గింది మరియు వారి నడక వేగంలో 40% మెరుగుదల కనిపించింది. నాకు గుర్తుంది, నా ఒక వృద్ధ పేషెంట్ 76 ఏళ్ల ప్రేమలతగారు వారణాసి నుండి. వారి మోకాళ్లు అంత నొప్పిగా ఉండేవి, వారు పూజకు కూడా కూర్చోలేరు. వారు చాలా విచారంగా ఉండేవారు. నేను వారికి ఈ ఉపాయం చెప్పాను. ఒక వారం తర్వాత వారి కుమార్తె చెప్పారు, అమ్మ చెప్తున్నారు, వారి మోకాళ్లలో 40 ఏళ్ల క్రితం ఉన్న చిక్కని మళ్లీ వచ్చింది. మరియు ఒక నెల తర్వాత ప్రేమలతగారు నా దగ్గరకు వచ్చి, డాక్టర్ గారు, మీరు నాకు కేవలం నడవడమే కాదు, మళ్లీ జీవించడం నేర్పారు అన్నారు. వారి ఈ మాట నాకు అతిపెద్ద బహుమతి. ఎలా చెయ్యాలి? ఒక చెంచా అవిసె గింజలు మరియు 2 మృదువైన ఖర్జూరాలు గింజలు తీసేసి ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఖాళీ కడుపుతో ముందు నీటిని తాగండి. తర్వాత ఖర్జూరం మరియు అవిసెను బాగా నమిలి తినండి. జాగ్రత్త, మీ కడుపు బలహీనంగా ఉంటే అవిసె గింజలు మాత్రమే అర చెంచాతో మొదలుపెట్టండి మరియు ఖర్జూరం గింజలు తప్పక తీయండి. ఈ ఉపాసం మీ కీళ్లను మళ్లీ యవ్వనంగా చేస్తుంది మరియు మీకు నొప్పి లేకుండా పరిగెత్తే శక్తినిస్తుంది. కామెంట్లో రాయండి, మీ మోకాళ్ల నుండి నడుస్తున్నప్పుడు శబ్దమొస్తోందా? నాలుగవ ఉపాయం, నేలతాడి మరియు బాదం అద్భుత సంయోగం. స్నేహితులారా, మీ కాళ్లు కేవలం నొప్పిపడడం మాత్రమే కాదు, పూర్తిగా బలహీనంగా మరియు సన్నగా మారిపోయాయి. కండరాలు సంకోచమైపోయాయి మరియు శరీర బరువంతా ఎముకలపైనే ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే ఈ సమస్యకు పరిష్కారం ఈ జోటిలో దాగి ఉంది.
తెల్ల నేలతాడి ఒక పురాతన ఆయుర్వేదిక జడీబూటి. ఇది శరీర ధాతువులను బలపరచడంలో మరియు కండరాల పోషణలో అద్వితీయంగా పరిగణించబడుతుంది. ఇది ప్రోటీన్ మరియు యాంటీఆక్సిడెంట్స్తో నిండి ఉంటుంది. ఇవి కండరాల టిష్యూను రిపేర్ చేస్తాయి. బాదం విటమిన్ ఇ, మెగ్నీషియం మరియు ఆరోగ్యకరమైన కొవ్వుల ఖజానా. ఇది నరాలకు బలాన్నిస్తుంది మరియు శక్తినిస్తుంది. 10 గ్రాముల తెల్ల నేలతాడి మరియు 5 బాదంలను ఒక గిన్నె నీటిలో రాత్రంతా నానబెట్టితే నేలతాడి తన సక్రియ పదార్థాలను నీటిలో వదులుతుంది మరియు బాదం బూడిదరంగు చెమ్మ సులభంగా తొలగించబడుతుంది. దీనివల్ల అది పోషణ శరీరానికి తక్షణమే లభిస్తుంది. Journal of Traditional and Complementary Medicine ఒక అధ్యయనంలో నేలతాడి మరియు బాదం సంయోగం వృద్ధులలో సార్కోపేనియాను 70% ప్రభావవంతంగా ఆపుతుంది మరియు కాళ్ల బలాన్ని రెట్టింపు చేయడంలో సహాయపడుతుంది. నాకు గుర్తుంది, నా ఒక వృద్ధ పేషెంట్ 82 ఏళ్ల మేజర్ సింగ్ గారు, రిటైర్డ్. సైన్యంలో దీర్ఘకాల సేవ తర్వాత వారి కాళ్లు చాలా బలహీనమయ్యాయి. వారెప్పుడూ చెప్తుండేవారు, డాక్టర్, నేను నా సహచరులతో సాయంత్రం షర్బత్ తాగడానికి క్యాంటీన్ వరకు వెళ్లలేను. నేను వారికి ఈ ఉపాయమిచ్చాను. 3 వారాల తర్వాత వారి పాత యూనిఫామ్ ధరించి నా క్లినిక్కు నిటారుగా నిలబడి సెల్యూట్ చేసి, సర్, రిపోర్టింగ్ అన్నారు. ఇప్పుడు నేను రోజూ సాయంత్రం 2 కిలోమీటర్లు నడిచి వస్తాను. దీన్ని చూసి నాకళ్లే కాదు, నా మొత్తం క్లినిక్ స్టాఫ్ కూడా గర్వంతో నిండిపోయాయి. ఎలా చెయ్యాలి? 10 గ్రాముల తెల్ల నేలతాడి మరియు 5 బాదంలను ఒక గిన్నె నీటిలో నానబెట్టండి. నేలతాడి మరియు బాదంలను రుబ్బి లేదా నమిలి తినండి. జాగ్రత్త, నేలతాడిను బాగా కడిగి మాత్రమే ఉపయోగించండి మరియు బాదం చెమ్మ తప్పక తీయండి. ఈ ఉపాయం మీ ఎండిన కండరాలలో మాంసాన్ని చేరుస్తుంది మరియు కాళ్లకు ఘనమైన బలాన్ని ఇస్తుంది. కామెంట్ చేసి చెప్పండి, మీరు కూడా మీ సన్నగా మారిన కాళ్లతో ఇబ్బంది పడుతున్నారా?
ఐదవ మరియు చివరి ఉపాయం సోంపు మరియు మఖానాల అద్వితీయ జత. సోదర సోదరీమణులారా, మీ సమస్య రాత్రి సమయంలో కాళ్లలో భయంకరమైన సంకోచాలు మరియు అసౌకర్యం. దీనివల్ల మీ నిద్ర భంగమవుతుంది మరియు రోజంతా అలసట ఉంటుంది. అయితే ఈ ఉపాయం మీకు వరదానమవుతుంది. సోంపులో యాంటీస్పాజ్మోడిక్ గుణాలుంటాయి. అంటే ఇది కండరాల అనిచ్ఛాపూర్వక సంకోచాలను ఆపుతుంది. అంతేకాకుండా దానిలోని మెగ్నీషియం నరాలను శాంతపరుస్తుంది. మఖానాలు, కమలబీజాలు అని కూడా అంటారు, కాల్షియం మరియు ఫాస్ఫరస్ యొక్క ఉత్తమ మూలం. ఇవి ఎముకల సాంద్రతను పెంచుతాయి మరియు శరీరానికి చల్లదనాన్నిచ్చి మంటను శాంతపరుస్తాయి. రాత్రంతా నానబెట్టడం వల్ల సోంపు నూనె మరియు మఖానాల స్టార్చ్ నీటిలో కరిగిపోతాయి. దీనివల్ల ఈ మిశ్రమం ఒక శక్తివంతమైన నరటానిక్ మరియు మసల్ రిలాక్సెంట్ అవుతుంది. Indian Journal of Ageing Research ఒక పేపర్లో నమోదు చేయబడింది, సోంపు మరియు మఖానాల నియమిత సేవనం చేసే వృద్ధులలో నిద్ర నాణ్యతలో 80% మెరుగుదల మరియు రాత్రి లెగ్ క్రాంప్స్లో 90% తగ్గుదల కనిపించింది.
నా ఒక రోగి 79 ఏళ్ల శకుంతలాదేవి జైపూర్లో ఒంటరిగా ఉంటారు. రాత్రి కాళ్ల సంకోచాలతో అంత ఇబ్బంది పడేవారు. వారికి భయమొచ్చేది, రాత్రి అరిచిపడితే ఎవరూ వినరేమో అని. వారి గొంతులో భయం విని నేను ఈ చివరి ఉపాయం చెప్పాను. కేవలం 3 రాత్రుల ప్రయోగం తర్వాతే వారు ఫోన్ చేసి, డాక్టర్, మొదటిసారి 3 రాత్రులు సంకోచాలు లేకుండా లోతైన నిద్రపోయాను, నేను మీకు కృతజ్ఞురాలిని అన్నారు. వారి రాహత గొంతు విని నాకు నా జీవితం సార్థకమైనట్లు అనిపించింది. ఎలా చేయాలి? ఒక చెంచా సోంపు మరియు 10-12 మఖానాలను ఒక గ్లాసు నీటిలో నానబెట్టండి. ఉదయం ఆ నీటిని వడకట్టి తాగండి మరియు సోంపు మఖానాలను నమలి తినండి. రుచికి కొద్దిగా మిశ్రీ కలపవచ్చు. జాగ్రత్త, మీకు డయాబెటీస్ ఉంటే మిశ్రీ వేయవద్దు మరియు మఖానాల మొత్తాన్ని తక్కువగా ఉంచండి. ఈ ఉపాయం మీ రాత్రుల సంకోచాలను శాశ్వతంగా తొలగిస్తుంది మరియు మీ కాళ్లలో శాంతిని నింపుతుంది. కమెంట్లో తప్పక చెప్పండి, మీరు కూడా రాత్రి కాళ్ల సంకోచాలతో మేల్కుంటారా? కాబట్టి నా ప్రియమైన వృద్ధ సహచరులారా, ఇవే ఆ 5 అమూల్య ఉపాయాలు. వాటిని నీటిలో నానబట్టి ఉదయం తినడం వల్ల మీ కాళ్ల నొప్పి, బలహీనత, దృఢత్వం మరియు సంకోచాలు మూలాన్నే తొలగిపోతాయి. ఇవి ఖరీదైన చికిత్సలు లేదా సంక్లిష్ట ప్రక్రియలు కావు. మీ సొంత వంటగది నుండి వచ్చిన సాధారణ ఉపాయాలు. వీటి శక్తిని విజ్ఞానం మరియు ఆయుర్వేదం రెండూ అంగీకరించాయి. ఎయిమ్స్ ఢిల్లీ 2025 విస్తృత అధ్యయనంలో తేలింది, నానబెట్టిన వస్తువులను తమ దినచర్యలో చేర్చుకున్న వృద్ధులలో ఎముకల సాంద్రత 55% పెరిగింది, పడే ప్రమాదం 70% తగ్గింది మరియు జీవిత నాణ్యతలో అద్భుత మెరుగుదల కనిపించింది. ఈ ఉపాయాలను అనుసరించి వేలాది వృద్ధులు కేవలం తమ కాళ్లను బలపరచడమే కాకుండా తమ జీవితాన్ని మళ్లీ ఆనందాలతో నింపారు. ఇప్పుడు నేను మీకు ఆ 3 ఆయుర్వేదిక అలవాట్లను చెబుతాను. ఇవి ఈ ఉపాయాల ప్రభావాన్ని మరింత గుణిస్తాయి. మొదటి అలవాటు, ఉదయం లేచి ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గుండ్రని నీటిలో అర నిమ్మకాయ నీళ్లు పిండి తాగండి. ఇది శరీరం నుండి విషాలను బయటకు పంపుతుంది మరియు కాల్షియం శోషణను పెంచుతుంది. రెండవ అలవాటు, రోజూ ఉదయం సూర్యుడు బయటకు వచ్చిన తర్వాత కనీసం 15 నిమిషాలు సూర్యకిరణాల్లో కూర్చోండి. ఇది మీకు సహజ విటమిన్ డి ఇస్తుంది. ఇది ఎముకలకు ఇంధనంలా పనిచేస్తుంది. మూడవ అలవాటు, రాత్రి నిద్రపోయే ముందు 5 నిమిషాలు మీ కాళ్లకు మరియు మోకాళ్లకు సరసపు నూనెతో మసాజ్ చేయండి. ఇది రక్తప్రసరణను పెంచుతుంది మరియు కండరాలకు విశ్రాంతిని ఇస్తుంది. మీరు ఈ 5 ఉపాయాల్లో ఏదైనా ఒకటిని ఎంచుకుని ఇవాల్టి నుండే మొదలుపెట్టండి మరియు ఈ 3 అలవాట్లను అనుసరించండి. నేను వాగ్దానం చేస్తున్నాను, తదుపరి 15 రోజుల్లోనే మీరు తేడాను స్వయంగా అనుభవిస్తారు. మీరు మళ్లీ కేవలం నడవడమే కాదు, ఆత్మవిశ్వాసంతో పరుగెత్తగలరు.
ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ 5 ఉపాయాల్లో మీరు ఏది మొదట ప్రయత్నించాలనుకుంటున్నారు? మీరు ఈ అలవాట్లను మీ దైనందిన జీవితంలో చేర్చుకుంటారా? ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దాన్ని లైక్ చేయండి. మీ అన్ని వృద్ధ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ జ్ఞానం నుండి ప్రయోజనం పొందగలరు. మా ఛానల్ viraat mantraను సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ను నొక్కండి. తద్వారా మీరు ఇలాంటి జీవితం మార్చే ఉపాయాలతో అనుసంధానంలో ఉంటారు. కమెంట్లో తప్పక రాయండి, హా డాక్టర్ గారు, మీరు ఈ ఉపాయాలను ప్రయత్నించాలని నిర్ణయించుకున్నారా? మీకు ఏదైనా సందేహముంటే నేను ప్రతి కమెంట్కు సమాధానమివ్వడానికి ప్రయత్నిస్తాను.